గడప గడపకు అక్షర తిలకం. ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. 2024 విద్యా సంవత్సరంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా జూన్ 3వ తారీఖు నుంచి మనం గ్రామంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించవలసి ఉంటుంది. ఇందులో భాగంగా మేము ఒక కొత్త పాంప్లెంట్ను తయారు చేశాం, గడప గడపకు అక్షర తిలకం. ఈ పాంప్లెంట్ ప్రకారము మనము గ్రామంలో ఉన్నటువంటి బడి ఏడు వయసు గల విద్యార్థుల యొక్క వివరాలు మొత్తం సేకరించాలి. ఆల్రెడీ మన పాఠశాలకు వస్తున్నటువంటి విద్యార్థులు మినహాయించి గ్రామంలో ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులు కావచ్చు, వేరే గ్రామాలకు వెళ్ళే విద్యార్థులు కావచ్చు, లేదా అంగన్వాడీ నుంచి మన పాఠశాలకు రావడానికి అర్హత కలిగినటువంటి విద్యార్థులు కావచ్చు, ఎవరైనా సరే గ్రామంలో ఉన్న విద్యార్థులందరి యొక్క లిస్టు సేకరించి ప్రతి విద్యార్థి పేరు అక్కడ రాసేసి, తండ్రి పేరు, తల్లి పేరు, ఏ తరగతిలో చేరబోతున్న వివరాలు మొత్తం రాసి ఆ ఇంటికి వెళ్ళి ఒక పాంప్లెంట్ వారికి పేరెంట్స్కు అందించి ఆ పిల్లల్ని మన ప్రభుత్వ పాఠశాలకు రప్పించే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇంకొక పాంప్లెంట్ను ఆ ఇంటి ముందర దర్వాజా పక్కన అతికించాలి, అందరికీ కనిపించే విధంగా. దాంతోపాటు ఆ తల్లిదండ్రుల యొక్క సమక్షంలో ఆ గడపకు మనం బొట్టు పెట్టి రండమ్మ మా పాఠశాలకు అంటూ ఆహ్వానించాలి. మన ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ విద్యార్థులను చేర్చేటట్టు మనం ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. ఈ విధంగా గడప గడపకు అక్షరతిలకం అనే పాంప్లెంట్ను వినియోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతూ ఉన్నాం.